Hi everyone, good morning to all. Welcome to another morning vlog. I hope all are you doing well. Rice అయితే బాయిల్ పెట్టేసుకున్నానండి. రైస్ రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ స్వీట్ కార్న్ బాయిల్ పెట్టుకుంటున్నాను. And my morning millet butter milk is ready, fermented millet butter milk. ఇవాళ రెసిపీ ఉప్మా తినని వాళ్ళ చేత కూడా ఉప్మా చక్కగా తినిపించవచ్చు, అంత చాలా బాగుండే రెసిపీ అండి. మల్టీ వెజ్ ఉప్మా. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక పది బీన్స్, ఐదారు పచ్చిమిర్చి, ఒక క్యారెట్, ఒక టమాటా, రెండు ఉల్లిపాయలు, అల్లం ముక్క, కరివేపాకు, అలాగే స్వీట్ కార్న్ గింజలు. ఈ గ్లాస్తో కొలత తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ వచ్చేసి సేమియా, రోస్టెడ్ సేమియా తీసుకుంటున్నాను. ఇంకొక ఫుల్ గ్లాసు ఉప్మా రవ్వ. పోపు కోసం కడాయి పెట్టేసుకున్నాను. దానిలో ఒక రెండు గంటలు నూనె వేసాను. పల్లీలు అలాగే క్యాష్యూ నట్స్ యాడ్ చేసుకోవాలి. కొంచెం మినపగుళ్ళు, కొన్ని పచ్చెనగపప్పు, ఆవాలు కొన్ని, జీలకర్ర. చూడండి, కొన్ని ఎండుమిరపకాయలు వేసాను. చూడండి, పల్లీలు అను క్యాష్యూస్ లైట్గా వేగినాయి. ఇప్పుడు దీనిలో కరివేపాకు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి. వేగటానికి కొంచెం క్రిస్టల్ సాల్టు, అలాగే కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ఆనియన్స్తో పాటు వేగుతాయి. ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ గింజలు కూడా యాడ్ చేయండి. ఇవన్నీ రెడీ అయ్యే లోపల క్యారెట్ తురుము పట్టుకుందాం. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోండి. కొంచెం కుక్ అయినాయి వెజ్జెస్. ఇప్పుడు తురుము పట్టుకున్న క్యారెట్, అలాగే చిన్న చిన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు వేయండి. చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది ఉప్మా. అలాగే కొత్తిమీర తరుగు.
ఎక్కువ వెజీసే ఉంటాయి దీంట్లో. ఇవన్నీ కొంచెం కుక్ అయ్యే వరకు కుక్ చేద్దాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇలా పైదాకా ఉన్నాయి కానీ వెజిటబుల్స్ కుక్ అయ్యేటప్పటికి కొంచెం తగ్గుతాయి. మూత పెట్టేసుకోండి, చక్కగా రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు దీనిలో రోస్టెడ్ సేమియా ఒక గ్లాస్ వరకు యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకోండి. సేమియా రవ్వ అంత ఫాస్ట్గా కుక్ అవ్వదు కదా, అందుకని చెప్పని ఫస్టే సేమియా యాడ్ చేసేస్తాను. మనకి రవ్వే ఉంది, ఎసురు కాగగానే పోస్తే వెంటనే కుక్ అయిపోయిద్ది. ఇప్పుడు దీంట్లో ఇందాక చూపించాను కదా, అదే మెజర్మెంట్తో త్రీ కప్స్ ఆఫ్ వాటర్ వేస్తున్నాను. మీకు కుక్ అయినాక చూపిస్తాను. మూత పెట్టేసుకోండి. ఇంకొక కప్పు వాటర్ పడుతుంది అనిపించి వాటర్ యాడ్ చేశానండి. మొత్తం ఫోర్ కప్స్ సరిపోతాయి. క్లైమేట్ చూడండి, మాకు ఇంకా ఇవాళ సన్ రాలేదు, ఎందుకో చాలా మబ్బుగా అనిపిస్తుంది. చలిగాలు ఏమన్నా ఉంటాయి చూడండి, అట్లా ఉంది చలిగాల్పులుగా. కానీ బాగుందండి క్లైమేట్, భలే కూల్గా ఉంది. మా ఇంటి దగ్గర ఫ్లవర్స్ ఇలా ఉన్నాయి చూడండి. ఉప్మా ఎసురు కాగిందేమో చూద్దాము. ఈ సేమియా అనేది కుక్ అవ్వాలి, మీకు చూపిస్తా చూడండి. కాలిపోతుందండి బాబు, ఒక నిమిషం చూడండి. ఇదిగోండి సేమియా చక్కగా కుక్ అయిపోయింది, మీకు కనపడుతుందా? అలా ప్రెస్ చేస్తే రెడీ అయిపోయింది. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని ఉప్మా రవ్వ యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఏమీ ఉండకట్టదులేండి, ఎసురు బాగానే ఉంది కాబట్టి. మీకు లూజ్గా కావాలనుకుంటే మాత్రం ఉప్మా ఇంకా కొంచెం లిక్విడ్ యాడ్ చేసుకోండి. నేను ఇది డైట్ ఫుడ్ లాగా చేస్తున్నాను, వెజీస్ ఎక్కువ వేసి ఉప్మా. మనకి దీంట్లో ఉప్మా రవ్వ సేమియా కన్నా కూడా వెజ్జీస్ అనేవి డామినేట్ చేస్తాయి. డైట్ ఫుడ్ తీసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఇది. ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు, మీరు చూసారు కదా. అండ్ మా ఇంటి దగ్గర ట్రైన్ వెళ్తుంది చూసారా, ట్రాక్ ఉంది. చిన్న ట్రైన్ అండి, నేను క్యాప్చర్ చేద్దామని పరిగెత్తే లోపల అది పరిగెత్తింది.
ఇంక ఇది మిక్స్ చేసుకోవడమే, మనకి చక్కగా మిక్స్ అయ్యేటట్టు. అలాగే ఆ ఉప్మా రవ్వ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవడం. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకోండి. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం గీ యాడ్ చేయండి. లాస్ట్లో ఇట్లా గీ యాడ్ చేయడం వల్ల ఉప్మా టేస్ట్ అనేది చాలా ఎలివేట్ అవుతుందండి. అలాగే మనకి స్మూత్ సిల్కీ టెక్స్చర్ అనేది కనపడిద్ది. అంటే ఉప్మా చూడంగానే అట్రాక్ట్ అయ్యేటట్టుగా కనపడుతుంది. ఇదేదో చాలా బాగుంది అని షైనీగా ఉంటుందండి. అలాగే ఎమ్మీగా కూడా ఉంటుంది. ఇది ఒక మంచి బెస్ట్ టిప్ ఉప్మాకి. చూసారా, మీకు ఇలా అంటే అసలు బాండీకి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. అలా రావాలంటే <laughs> జరిగిపోతుందండి బాండీ నేను తిప్పుతుంటే. ఇది వన్ మ్యాన్ షో కదండి. ట్రైపాడ్ కొనుక్కోలేదు ఇంకా, నేను ట్రైపాడ్ కొనుక్కోవాలి. నీ చేత్తో ఫోన్ పట్టుకొని చేయటం వల్ల అది జరిగి జరిగిపోతుంది. <laughs> Sorry for that. ఇది మిక్స్ చేసుకుందాం. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీ ఉప్మా అయితే రెడీ అయిపోయినట్టే. సేమియా అలాగే కొంచెం రవ్వ. మన ఇంట్లో ఒకవేళ రవ్వ తక్కువగా ఉన్నా ఇలా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కాంబినేషన్ మల్టీవేజ్ ఉప్మా. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో, ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఇది అల్లం పచ్చడితో అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది, అసలు ఇంకా దానికి తిరిగే లేదనుకోండి. అలాగే మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. డెఫినెట్గా నా రెసిపీస్ని ట్రై చేయండి, షేర్ చేయండి ఎక్కువగా. మీరు ఎక్కడి నుంచి నా రెసిపీస్ని చూస్తున్నారో నాకు డెఫినెట్గా కామెంట్ చేయండి. నేనైతే ఏపీ నుంచి చేస్తున్నాను ఈ రెసిపీస్. మీరు కామెంట్ చేస్తే నాకు చాలా హ్యాపీ అండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అని భలే హ్యాపీగా ఫీల్ అవుతాను, నా వంటలు అక్కడి నుంచి చూస్తున్నారా అని చెప్పని. Thank you for watching once again. Subscribe, share and like. Bye bye.